హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనమైతే ఇప్పుడు పల్లెటూరు స్టైల్లో కొర్రమీను చేపల పులుసు చేసుకుందాం. మా వారైతే ముక్కలు కట్ చేస్తున్నారు. శుభ్రంగా క్లీన్ చేసి చేపని ముక్కలు కోస్తున్నారు. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా ముక్కల్ని కడిగి క్లీన్ చేయాలి. చేపల కూర, చేపల పులుసు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందు చేపలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్, గరం మసాలా, చింతపండు, కారం, ఉప్పు, పసుపు, ఆయిల్. మనం వంట వండుకునే దాకలో చేప ముక్కలు వేసేసి, తర్వాత అల్లం పేస్ట్ కొంచెం సరిపడా, ఉల్లిపాయ పేస్ట్, 2 స్పూన్లు ఉప్పు, 1 స్పూన్ పసుపు, 3 స్పూన్లు కారం. మనం ముందుగానే వేయించి పెట్టుకున్న చెక్క, లవంగాలు, ధనియాల పేస్ట్ సరిపడా, తగినంత ఆయిల్ పోసుకొని ఒకసారి ఇదంతా కలుపుకుందాం. ఇవన్నీ బాగా కలుపుకొని చింతపండు పులుసు పోసుకోవాలి సరిపడా. సరిపడా చింతపండు పులుసు, కొంచెం వాటర్, సరిపడా పులుసు పోసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని లాస్ట్లో పైన కొంచెం నూనె ఇలా వేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట. ఇది కూడా పెట్టు పొయ్యి మీద. పొలాల పొయ్యి మీద చేపల కూర చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి మీరు ఎప్పుడైనా పొలాల పొయ్యి వీలు కుదిరితే ఇలా చేసుకొని వండుకోండి. మూత తీస్తేనే వాసన గుమ్మగుమ్మలాడిపోతుంది. మా పల్లెటూరు స్టైల్లో కట్టెల పొయ్యి మీద కొర్రమీను చేప పులుసు రెడీ అయిపోయింది. ఇలా వండుకొని తింటే దాని టేస్ట్ ఆహా అదరహో. మీకు ఇలా ఇష్టమైతే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం పై మసాలా, కొత్తిమీర వేసుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని దింపేసుకుంటే కొర్రమీను చేపల పులుసు రెడీ అయిపోయినట్లే. దీన్ని నైట్ అలా ఉంచి రేపు మార్నింగ్ తింటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. బాయ్.